మోందా తుఫాన్ ప్రభావంతో నేలకొరిగిన వరి చేనును ఉంగుటూరు ఎమ్మెల్యే ధర్మరాజు పరిశీలించి రైతులతో మాట్లాడి వారికి భరోసా కల్పించారు. తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేసేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు చేపట్టిందన్నారు. తుఫాన్ను ఎదుర్కొనేందుకు అధికార యంత్రాంగం సమిష్టిగా కృషి చేసిందన్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి శివసాగర్ అందిస్తారు.
ప్రభావంతో ఉంగుటూరు నియోజకవర్గంలో రైతులు తీవ్ర నష్టాల పాలయ్యారని చెప్పుకోవచ్చు. వరి చేలు మొంథా తుఫాను తీవ్రత వచ్చినటువంటి ఈదురుగాలులతో పూర్తిగా మరొక ఇరవై రోజుల్లో పంట చేతికొస్తుందనగా ఈ విధంగా మొత్తం నీటి పాలైన పరిస్థితి. మనం రైతున్నారు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏంటంటే ఎన్ని ఎకరాల్లో వేశారు, ఎంత నష్టం?
ముప్పై ఉంటుందండి ఇక్కడ మొత్తం మీద రైతునండి, అందరిది ఉడుతానండి మొత్తం.
ముప్పై ఎకరాలు ఉంటుందండి మాది ఇలాగ.
ఏమండి ఏంటి ఎన్ని ఎకరాల్లో వేశారు?
నేను ముప్పై ఎకరాల దాకా ఉంటుంది మొత్తం ఇలాగ. మొత్తం ఎందుకు పది బత్తాలు కూడా అవ్వదండి. మా కోసిన మిషన్ సరిపోతాయి సార్. ఇవి మిషన్కి వస్తాయండి.
పెట్టుబడి ఎంత పెట్టారు?
పెట్టుబడి దగ్గర ముప్పై వేలు దాకా పెట్టామండి. పది బత్తాలు ఏడెనిమిది బత్తాలు అవుతుందండి. మాకు కోసినా కానీ మిషన్ సరిపోతాయండి.
అంటే గంటల్లో చేయాల్సిన పని సుమారుగా ఎక్కువ టైం.
నాలుగైదు గంటలు పడుతుందండి. గంట కోసి మిషన్ అండి పడిపోయిన వల్ల అండి నాలుగైదు గంటలు పడుతుందండి.
ఓకే. ఉంగుటూరు ఎమ్మెల్యే ధర్మరాజు గారు సైతం వరి పొలాల్లో దిగి రైతులతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. రైతులకి సంబంధించి కష్టాలు అంటే ఎంత మేర నష్టపోయింది అనేది తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఒకసారి ఎమ్మెల్యేతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సరే, ఏంటి ఎంత మేర నష్టం జరిగింది మీ నియోజకవర్గంలో, రైతులకి ఏం భరోసా ఇస్తున్నారు?
మాకు ఉంగుటూరు నియోజకవర్గంలో వచ్చేటప్పటికి నాలుగు మండలాలు ఉన్నాయి. మనకి గణపవరం మండలం, నిడమర్రు మండలం, ఉంగుటూరు మండలం, భీమడోలు మండలంలో కలిసి యాభై వేల ఎకరాలని ఈరోజు వరి సాగు చేయడం జరిగింది. ఇందులో స్వర్ణ, సంపత్ స్వర్ణ, అలాగే పదమూడు పద్దెనిమిది పిఎల్ లెవెన్ హండ్రెడ్ అనే రకాలని వీళ్ళందరూ కూడా ఎంచుకుని ఓడటం జరిగింది. దీంట్లో సుమారుగా ఇప్పటి వరకు కూడా మన అధికారులు అందరూ కూడా, అగ్రికల్చర్ అధికారులు అందరూ కూడా ఐదు వేల ఎకరాలని ఐడెంటిఫై చేశారు. అందరూ కూడా క్షేత్రస్థాయిలో ఏదైతే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు మనోహర్ గారు ఆధ్వర్యంలో నిన్నటి నుంచి కూడా అన్ని క్షేత్రాల్లో కూడా మేము కూడా స్వయంగా వెళ్ళి, అలాగే అధికారులు అందరూ కూడా ప్రతి వ్యవసాయ క్షేత్రంలోకి వెళ్ళి అక్కడ ఏముంటే వాటిని ఐడెంటిఫై చేసి వీళ్ళు చేసేటప్పటికి ఇక్కడ రైతుల్ని మనకి ఎకర ఎకరానికి ఎంత పెట్టుబడి అయింది ఏంటని అడుగుతూ ఉంటే వీళ్ళందరూ కూడా సుమారుగా ముప్పై వేల వరకు మేము ఈరోజు పెట్టడం జరిగింది. అలాగే ఈ పంట కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం అని వాళ్ళందరూ కూడా తెలియజేయడం జరిగింది. దీని అంతటినీ కూడా మేము మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి రైతులకి నష్టపోకుండా వాళ్ళకి తగిన ఆర్థిక సహాయం చేసే విధంగా ప్రభుత్వానికి కూడా తెలియజేస్తున్నాం. వీళ్ళ బాధలను కూడా మేము అర్థం చేసుకుని ఈ నీళ్లు కూడా ఇక్కడ నిలవ ఉండటం, ఇలాగ బోధులు అంటే అవన్నిటిని కూడా క్లియర్ చేస్తున్నాం. ఎందుకంటే రైతులందరితో పాటు ఈ రైతుల పక్షాన మన కూటమి ప్రభుత్వం వాళ్ళందరికీ కూడా అన్నీ కల్పించేటట్టు వాళ్ళు కోరుకునే విధంగా, అంటే ఈరోజు మనం చూస్తున్నాం మొన్నటి నుంచి కూడా నిన్న మార్నింగ్ని ఫైవ్ ఓ క్లాక్ నుంచి కూడా అందరూ కూడా క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్కరు ఆఫీసర్లు వచ్చి, అలాగే పడిపోయిన ధాన్యం కూడా పోకుండా మనకి స్ప్రేలు అవి చేయంతో అంటే సాల్ట్ అలాగే ఇంకా వేరే వాటిని కూడా అధికారులు సూచనల మేరకు వాళ్ళు రైతులతో కూడా అన్నీ చేస్తాం. మేము కూడా ఇంచుమించు ఈ మండలాల్లో నిన్న ఉంగుటూరు మండలం, ఈరోజు గణపారం మండలం చూసాం, మార్నింగ్ నిడమర్రు మండలంలో కూడా చూసాం, ఈరోజు భీమడోలు మండలంలో కూడా వెళ్ళి రైతులందరితో కూడా కలిసి రైతుల ద్వారా స్వీకరించి వాళ్ళ ద్వారా మొత్తం ఇక్కడ ఉన్న వ్యవస్థని తెలుసుకుని దాని ద్వారా ప్రభుత్వానికి తెలియజేసి ప్రభుత్వం ద్వారా రైతులకి లబ్ధి చేకూరేటట్టు చేస్తామని చేస్తాం.
సార్, ఇప్పుడు మీరు చూసుంటారు పూర్తిగా ఇది పూర్తిగా తడిసిపోయిన పరిస్థితి, మీరు కూడా తీసి చూశారు. మొత్తం ఈ ధాన్యం ఇంకొక ఇరవై రోజుల్లో ఇది పంట చేతికి వచ్చేస్తుంది అన్నప్పుడు మరి ఏంటి ఈ తడిచిన ధాన్యానికి సంబంధించి ఏమైనా కొనుగోలు చేస్తున్నారా? ప్రత్యేకంగా ఏమైనా కేంద్రాలు పెట్టి వారు రైతుకి కొంత భరోసా కల్పించే ప్రయత్నం చేస్తున్నారా?
తప్పకుండా మనకి ఇప్పుడు ఉన్న పరిస్థితి మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి అలాగే మన సివిల్ సప్లై మినిస్టర్ గారు మనోహర్ గారు స్వయంగా ఆయన కూడా చెప్పడం జరిగింది. రైతులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అంటే ధాన్యంలో కూడా ఎంతవరకు మనం చేయగలం, మోచరైనా నూకలైనా అవన్నిటిని కూడా పరిగణనలోకి తీసుకుని రైతులకి ఇబ్బంది లేకుండా దాన్ని ఆలోచించి చేస్తానని ఆయన కూడా తెలియజేశారు. రైతులందరూ కూడా వీళ్ళ ద్వారా కూడా ఫీడ్బ్యాక్ తీసుకుని వాళ్ళకి ఎటువంటి మనం సహాయ సహకారాలు ఈ ప్రభుత్వం ద్వారా అందించాలో అన్నీ కూడా అందిస్తామని తెలియజేస్తున్నాం.
మొత్తం మీద చూసుకుంటే ఉంగుటూరు నియోజకవర్గానికి సంబంధించి మొత్తం వరి ఎక్కడైతే నీట మునిగిన వరి పొలాలన్నింటినీ కూడా పరిశీలించి రైతులు కొంత భరోసా కల్పించే ప్రయత్నం చేస్తున్నారు ఉంగుటూరు ఎమ్మెల్యే ధర్మరాజు. తడిచిన ధాన్యాన్ని కొనుగోలు చేసేందుకు కూడా మొత్తం ప్రభుత్వానికి నివేదిక ఇస్తాం, మద్దతు ధర కల్పించడానికి కృషి చేస్తామంటూ కూడా ఉంగుటూరు ఎమ్మెల్యే ధర్మరాజు చెప్పే పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి. కెమెరామెన్ భాగ్యరాజ్తో సాగర్, బిగ్ టీవీ, పేపర్ నుండి.